హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన వీడియోలో YouTube create అనే యాప్ గురించి, దానిలో వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఈ వీడియో గురించి మీకు చెప్పే ముందు నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, చాలామంది యూట్యూబ్ పెట్టాలి అనుకుంటారు, కానీ సక్సెస్ అవ్వలేరు. ఎందుకంటే వారు యూట్యూబ్ పెట్టాలనుకుంటారు, కానీ వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో కూడా తెలియదు. లేదు కష్టపడి వీడియో ఎడిటింగ్ చేసాము, తర్వాత వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఎటువంటి వీడియోస్ని పోస్ట్ చేయాలి, ఒకవేళ వీడియోస్ అప్లోడ్ చేసి పోస్ట్ చేసిన తర్వాత మనం మానిటైజేషన్కి రీచ్ అయితే ఏ విధంగా మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి, సో మానిటైజేషన్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, రకరకాల ప్రాబ్లమ్స్తో అసలు నేను ఈ యూట్యూబ్ ఎందుకు పెట్టానురా దేవుడా, ఈ టైంలో నేను ఏదన్నా జాబ్ చేసుకుంటే బాగుండేది అని బాధపడుతూ ఉంటారు. సో ఈ విధంగా బాధపడే వారి కోసమే నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మన ఛానల్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వీడియోస్ ఏ విధంగా తయారు చేయాలి, వీడియోస్ ఏ విధంగా పోస్ట్ చేయాలి, వీటిలో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మానిటైజేషన్కి ఏ విధంగా అప్లై చేయాలి, మానిటైజేషన్స్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా నేను దీంట్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అయితే మీరు నాకు చేయవలసింది ఏంటంటే, నేను పెట్టిన ప్రతి పోస్ట్ లైక్ చేస్తే ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి షేర్ చేయబడుతుంది. కాబట్టి మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ ఇచ్చి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మీకు యూట్యూబ్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వీడియో ఎడిటింగ్ నుంచి మానిటైజేషన్ వరకు ఎటువంటి ప్రాబ్లం అయినా మేము సాల్వ్ చేస్తాము. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఒక చిన్న మెసేజ్ అయితే చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను. నేను చాలామంది ఛానల్స్కి మానిటైజేషన్ ప్రాబ్లం సాల్వ్ చేశాను. అదేవిధంగా మీ ఛానల్కి మానిటైజేషన్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను రీచ్ అవ్వండి, తప్పకుండా మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తాను. ఇక మన వీడియో విషయానికి వస్తే YouTube create ఇది యూట్యూబ్ వారు ప్రొవైడ్ చేసే ఒక ఎడిటింగ్ యాప్ అండి. ఇది ప్రతి ఒక్క క్రియేటర్కి యూజ్ అయితే అవుతుంది. సో నాకు కైన్ మాస్టర్ యాప్ అసలు అర్థం కావట్లేదు, ఇన్షాట్లో షార్ట్స్ చేయటం కూడా నాకు రావట్లేదు అని ఫీల్ అయ్యే వారి కోసమే నేను ఈ వీడియో ఎడిటింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Please watch it. So first of all మనం ఏం చేయాలి అంటే YouTube create అనే యాప్ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. సో డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేస్తే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ క్రియేట్ ఎంగేజ్ వీడియోస్ ఉంది, దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మన గ్యాలరీలో ఉన్నటువంటి కొన్ని ఇమేజెస్ని అయితే తీసుకుందాం. నేను ఇక్కడ కొన్ని ఫ్లవర్స్ని అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన ఇమేజెస్ అయితే తీసుకోండి. ఇక్కడ ఫ్లవర్ ఇమేజ్ అయితే తీసుకున్నాను, కానీ ఇది ఫుల్గా కనిపించట్లేదు. దీనికోసం ఏం చేయాలి అంటే ఆ ఇమేజ్ మీద ఈ విధంగా క్లిక్ చేసుకొని కిందకి డ్రాగ్ చేసుకోవాలి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు ఆ ఇమేజ్ ఎంతవరకు కావాలో అంతవరకు డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా మనం తీసుకున్న అన్ని ఇమేజెస్ని ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇలా పక్కకు స్క్రోల్ చేస్తే సెకండ్ ఇమేజ్. సో దీని మీద కూడా మనం ఏం చేయాలి అంటే ఇలా క్లిక్ చేసుకొని దాన్ని కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా మనం తీసుకున్న ప్రతి ఇమేజ్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనకు నచ్చిన విధంగా మనకు నచ్చిన సైజులో ఈ విధంగా ఫోటో మీద క్లిక్ చేసి ఇలా దగ్గరికి స్క్రోల్ చేస్తే, ఇలా డ్రాగ్ చేస్తే మనకైతే ఆ ఇమేజ్ మనకు నచ్చిన విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూసుకోవాలి. ఇక్కడ పక్కన చూడండి, సిజర్ సింబల్ అంటే కత్తెర కనిపిస్తుంది చూడండి. దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ క్లిక్ చేశాను, స్ప్లిట్ అని ఫస్ట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇమేజ్ అనేది కట్ అయిపోతుంది. సో చూడండి, ఈ విధంగా కట్ అయిన తర్వాత నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్తే ఫిల్టర్, ఫిల్టర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఆ ఇమేజ్ కలర్ అనేది మనకు నచ్చిన విధంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు వీడియో ఎడిటింగ్ యాప్ని ఓపెన్ చేసి మీరు కూడా ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇలా చేసిన తర్వాత ఇమేజెస్కి ఎటువంటి ఫిల్టర్స్ వద్దనుకుంటే ఇక్కడ నన్ అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి ఒరిజినల్ ఇమేజ్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా నన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చూడండి, ఒరిజినల్ ఇమేజ్ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇలా కిందకు స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఎఫెక్ట్ అనే సింబల్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోండి. సో మనం ఇమేజ్ సెలెక్ట్ చేసుకొని మనకి నచ్చిన ఎఫెక్ట్స్ని అయితే మనం తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒక ఇమేజ్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఎఫెక్ట్స్ మీద క్లిక్ చేశాను. సో ఎఫెక్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ రకరకాల ఎఫెక్ట్స్ అయితే మనకి డిస్ప్లే అవుతాయి. దీనిలో మనకు నచ్చిన ఎఫెక్ట్ మీద క్లిక్ చేసుకొని ఆ ఇమేజ్కి అయితే సెట్ చేసుకోవచ్చు. వద్దు అనుకుంటే ఇలా నన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఏ ఎఫెక్ట్ అనేది కూడా మన ఇమేజ్ మీద డిస్ప్లే అవ్వదు. ఆ తర్వాత ఎఫెక్ట్ వచ్చి రెండు ఇమేజెస్ మధ్య యానిమేషన్ ఇవ్వాలనుకుంటే దీన్నే ట్రాన్సిషన్ అంటారండి. సో ఇది ఏ విధంగా ఇవ్వాలంటే ఇక్కడ ఎక్కడైతే టచ్ అవుతుందో దాని మీద క్లిక్ చేస్తే మనకి ట్రాన్సిషన్ అని కొన్ని ఎఫెక్ట్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఆ ఇమేజ్కి అంటే మనకు నచ్చిన ఇమేజ్కి ఏ ట్రాన్సిషన్ ఎఫెక్ట్ కావాలో అవన్నీ కూడా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మరొక ఇమేజ్ని అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ కూడా ఏ రెండు ఇమేజెస్ టచ్ అవుతున్నాయో అక్కడ మాత్రమే ఈ ఎఫెక్ట్స్ పెట్టుకోవడానికి వీలైతే ఉంటుంది. ఈ విధంగా అయితే మనం ఎన్ని ఇమేజెస్ తీసుకుంటే అన్ని ఇమేజెస్కి ఈ విధంగా ట్రాన్సిషన్ ఎఫెక్ట్స్ అనేవి సెట్ చేసుకోవచ్చు.
ఒకసారి ఎఫెక్ట్స్ ఇచ్చిన తర్వాత ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ప్రతి ఇమేజ్కి కూడా ఈ ఎఫెక్ట్స్ అనేవి డిస్ప్లే అవుతున్నాయి. సో ఒకసారి గమనించండి. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి అడ్జస్ట్ అండి. సో ఇక్కడ మనం తీసుకున్న ఇమేజెస్కి కలర్ అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ రకరకాల ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి మీరు తీసుకున్న ఇమేజ్కి ఆ ఎఫెక్ట్స్ అన్నీ కూడా క్లిక్ చేసి చూడండి, ఆ వేరియేషన్ అనేది మీకే అర్థమవుతుంది. ఇలా మనం తీసుకున్న ప్రతి ఫోటోకి కూడా అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా పక్కకు స్క్రోల్ చేస్తే మరొక ఆప్షన్ వచ్చి ట్రాన్సిషన్ అండి. సో ఈ ఎఫెక్ట్ వచ్చి ఏంటంటే ఇందాక టూ ఇమేజెస్ మధ్య ఈ ట్రాన్సిషన్ ఎఫెక్ట్ తీసుకున్నాము, కానీ ఇప్పుడు ఒక్కొక్క ఇమేజ్కి కూడా ఈ ఎఫెక్ట్స్ అయితే ఇచ్చుకోవచ్చు అండి. ఒకసారి చూడండి, మనం ఏదైనా కానీ నేర్చుకోవాలనుకుంటే ఒకసారి వీడియో చూసి దాన్ని మన ఫోన్లో ప్రాక్టీస్ చేయాలండి. సో ఆ విధంగా ప్రాక్టీస్ చేస్తేనే మనకి దాని గురించి పూర్తిగా అర్థమవుతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత మరొక ఆప్షన్లోకి వెళ్తే ఇక్కడ రొటేట్. సో రొటేట్ అనేది ఏంటంటే ఒక ఇమేజ్ని మనకు నచ్చిన సైడ్లో మూవ్ చేసుకోవడానికి ఇదైతే యూస్ఫుల్ అవుతుంది. సో వద్దనుకుంటే క్యాన్సిల్ కొట్టండి. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి రీఅరేంజ్. సో మనం ఇమేజెస్ అన్నీ కూడా సెట్ చేసుకున్నాం కదా, వాటిని మరలా రీఅరేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ ఆప్షన్ అయితే యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా సిజర్ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకు వస్తాయండి. ఆ తర్వాత ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, వాటన్నిటి గురించి కూడా ఇప్పుడైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సిజర్లోనే డిలీట్ అనే ఒక ఆప్షన్ గురించి మర్చిపోయామండి. సో డిలీట్ అంటే తెలుసు కదా, మనకి ఏదైనా ఇమేజ్ కానీ వీడియో క్లిప్ కానీ వద్దనుకుంటే దాని మీద క్లిక్ చేస్తే సింపుల్గా డిలీట్ మీద కొడితే అది డిలీట్ అయిపోతుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత బ్యాక్ వచ్చేస్తే మరికొన్ని ఆప్షన్స్ అయితే చూడొచ్చండి. ఇక్కడ కింద చూడండి ఓవర్లే. సో ఓవర్లే అంటే ఏంటంటే మన ఫోన్లో ఉన్నటువంటి అన్ని ఇమేజెస్ అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఆ తర్వాత టెక్స్ట్, దీనిలో టూ ఆప్షన్స్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి ప్లెయిన్ టెక్స్ట్. సో ఇక్కడ మనం టైప్ చేసిన టెక్స్ట్ మాత్రమే డిస్ప్లే అవుతుంది, ఎటువంటి ఎఫెక్ట్స్ కూడా ఉండవు, అవన్నీ కూడా మాన్యువల్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ప్రియా అని టైప్ చేశాను. ఇక్కడ నేను టైప్ చేసిన ఈ నేమ్కి దీని సైజ్ పెంచుకోవాలి. సో దాని మీద క్లిక్ చేసి ఈ విధంగా ట్రాక్ చేసుకుంటే సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ మనం టెక్స్ట్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మరికొన్ని ఆప్షన్స్ అయితే మనకు డిస్ప్లే అవుతాయి చూడండి. సో నేను ఇక్కడ ప్రియా మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఎడిట్ అని ఒక ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేసుకుంటే అడిషనల్గా ఏదైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత సైజు డిక్రీజ్ చేసుకోవచ్చు లేదా ఇంక్రీజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫాంట్ అని ఒక ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేస్తే మనం దాని ఫాంట్ స్టైల్ అయితే మార్చుకోవచ్చు. అంటే టెక్స్ట్ యొక్క ఫాంట్ స్టైల్. సో రకరకాల స్టైల్స్ అయితే ఉంటాయి, వాటినన్నింటినీ మార్చుకోవచ్చు.
అదేవిధంగా ఈ పేరుకి బ్యాక్గ్రౌండ్ ఏదన్నా కావాలి అనుకుంటే బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవచ్చు. ఇలా పక్క స్క్రోల్ చేస్తే దాని ఫార్మేట్, సో బోల్డ్లో కావాలి, ఇటాలిక్లో కావాలి, లేదు అండర్లైన్ కావాలి. సో ఇలా రకరకాల టెక్స్ట్ ఆప్షన్స్ అయితే వస్తాయి. ఈ ఆప్షన్స్ మీద క్లిక్ చేసి మనకు నచ్చిన విధంగా అయితే ఫాంట్ స్టైల్ అయితే మనం సెట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పక్క స్క్రోల్ చేస్తే మనకు మరొక ఆప్షన్ అయితే డిస్ప్లే అవుతుంది. అదేంటి అంటే ఇక్కడ చూడండి, బ్యాక్గ్రౌండ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇలా సైడ్ స్క్రోల్ చేయండి, ఫార్మేట్ వస్తుంది. అవుట్లైన్. సో అవుట్లైన్ ఏంటంటే మనం ఇచ్చిన టెక్స్ట్ కలర్కి అవుట్లైన్ ఇవ్వటం. సో ప్రియా ఉంది రెడ్ కలర్లో, సో అవుట్లైన్ నేను ఇక్కడ ఏంటి బ్లాక్ కలర్ ఇస్తున్నాను. సో బ్లాక్ కలర్ అనేది డిస్ప్లే అవుతుంది. అదేవిధంగా షాడో. సో ఈ నేమ్కి షాడో ఇవ్వాలనుకుంటున్నాను, yellow colour. So yellow colour ఇచ్చాను. ఆ తర్వాత ఇలా కింద స్క్రోల్ చేస్తే సాఫ్ట్ హార్డ్ అని ఉంది చూడండి, దాని మీద క్లిక్ చేయండి. సాఫ్ట్ అంటే ఎల్లో కలర్ కొంచెం లైట్గా కనిపిస్తుంది, హార్డ్ అంటే థిక్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా సెట్ చేసి డన్ మీద అయితే క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత మరలా టెక్స్ట్ మీద క్లిక్ చేసుకుంటే సెకండ్ ఆప్షన్ టెక్స్ట్ ఎఫెక్ట్ అని వస్తుంది, దాని మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన ఒక టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ టైటిల్ ఎడిట్ అని ఉంది కదా, అక్కడ టైటిల్ అని ఉంది, ఇక్కడ ఏదో ఒకటి ఇవ్వండి. నేనైతే ప్రియా అని ఇచ్చాను. సో ఈ విధంగా ఇచ్చి డన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకొని ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి. సో ఈ విధంగా మనం ఇచ్చిన ఆ పేరుకి కొన్ని ఎఫెక్ట్స్ అయితే యాడ్ అవుతాయి. సో ఈ ఆప్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ తర్వాత ఇక్కడ యానిమేషన్ అని ఆప్షన్ ఉంది. సో మనం టెక్స్ట్కి యానిమేషన్ ఇవ్వాలి అనుకుంటే ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి మనకు నచ్చిన ఒక ఆప్షన్ మీద క్లిక్ చేసి సెట్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే మనం ఇచ్చిన టెక్స్ట్కి యానిమేషన్ అనేది సెట్ చేసుకోవచ్చు. యానిమేషన్ తర్వాత మరో ఆప్షన్ రొటేషన్. సో టెక్స్ట్ని రొటేట్ చేయాలనుకుంటే ఈ ఆప్షన్ అనేది బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. Next move to front, move to back. So టెక్స్ట్ని ఫ్రంట్కి మూవ్ చేయాలన్నా బ్యాక్ మూవ్ చేయాలన్నా ఈ ఆప్షన్ అయితే యూస్ఫుల్గా ఉంటుంది. ఆ తర్వాత మనం చెప్పుకోబోయే ఆప్షన్ వచ్చి స్టిక్కర్స్ అండి. సో వీడియో తగ్గట్టుగా రకరకాల స్టిక్కర్స్ని అయితే మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు డిస్ప్లే అన్నీ కూడా ఫ్రీ స్టిక్కర్స్. ఇది YouTube create యాప్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. సో దీని మీద క్లిక్ చేసుకొని మన వీడియోకి తగ్గట్టుగా సెట్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ఆప్షన్ వచ్చి సౌండ్ అండి. సో మన వీడియోకి ఏదైనా మ్యూజిక్ కావాలనుకుంటే ఇక్కడ ఈ యాప్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. ఆ మ్యూజిక్స్ అన్నీ కూడా అయితే మనం మన వీడియోకి తగ్గట్టుగా వాడుకోవచ్చు. అదేవిధంగా సౌండ్ ఎఫెక్ట్స్ ఉన్నాయండి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి ఒకసారి ప్లే బటన్ మీద క్లిక్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం మన వీడియోకి సౌండ్ అయితే ఇవ్వచ్చు. ఇలా పక్క స్క్రోల్ చేస్తే your music అనే ఆప్షన్ వస్తుంది చూడండి. ఇది మన మొబైల్ ఫోన్లో మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్న మ్యూజిక్స్, సౌండ్స్, సాంగ్స్. సో వీటిని మాత్రం యూజ్ చేయకూడదండి, కాపీరైట్ క్లెయిమ్ అయితే వస్తుంది. ఆ తర్వాత మరో ఆప్షన్ అండి, వాయిస్ ఓవర్. సో వీడియోకి మనం వాయిస్ ఇవ్వాలనుకుంటే ఈ ఆప్షన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో దీన్ని మీద క్లిక్ చేసి స్టార్ట్ చేస్తే మనకు నచ్చిన విధంగా వీడియో తగ్గట్టుగా వాయిస్ అయితే ఇచ్చుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our YouTube channel. చూసారు కదండి, ఈ విధంగా మన వీడియోకి మ్యూజిక్, వాయిస్ అయితే ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ వచ్చి డూప్లికేట్. ఇక్కడ టెక్స్ట్ డూప్లికేట్ చేయాలనుకుంటే ఈ ఆప్షన్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా ఒక టెక్స్ట్ ఇస్తాము, దాన్ని సేమ్ అదే విధంగా మరలా కావాలి, రిపీటెడ్గా కావాలి అనుకుంటే ఈ డూప్లికేట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మనకి డిస్ప్లే అవుతుంది. సో ఈ విధంగా డూప్లికేట్ చేసిన టెక్స్ట్కి రకరకాలుగా యానిమేషన్స్ అయితే ఇవ్వచ్చు. ఆ తర్వాత మరో ఆప్షన్ అండి, ఇలా సైడ్ స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ ఆస్పెక్ట్ రేషియో అని వస్తుంది. సో మనం వీడియో చేస్తే సిక్స్టీన్ is nine, short చేస్తే నైన్ is sixteen మీద క్లిక్ చేసి సేవ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఈ వీడియోని సేవ్ చేయాలి. దీని గురించి మనం ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కార్నర్లో త్రీ డాట్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేస్తే ఎక్స్పోర్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనం తయారు చేసిన ఈ వీడియో అనేది సేవ్ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.